యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సార్వభౌమత్వం అనేటువంటి అంశాన్ని Anudina Vahiniలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ప్రకారము, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనతో ఉంటాడు, ఉన్నాడు. ఆమేన్. ఆయనే మనకు ఆశ్రయం మరియు బలం, మరియు ఆయన ఎల్లప్పుడూ మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. మనము భయపడాల్సిన అవసరం లేదండి. అందుకే మనము ఎదుర్కొనే ఏ కష్టాల కన్నా ఆయన గొప్పవాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ నియంత్రణలో ఉండే దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు, వదిలిపెట్టడండి. జీవితంలో మనం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా ఓదార్పు మరియు బలం కోసం మనము ఎల్లప్పుడూ దేవుని వైపు తిరగవచ్చు. ఆయనకు మన హృదయాలు తెలుసు, మన అవసరాలు తెలుసు, మరియు మనకు అవసరమైన సహాయాన్ని అందించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ప్రతి పరిస్థితిలో మనతో ఉన్నవాడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన మనతో ఉంటాడని మరియు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొనేందుకు కావలసిన శక్తిని ఇస్తాడని మనం విశ్వసించగలిగితే ఒకసారి ఆమెన్ చెప్దామా? ఆమెన్.